Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 15వ తారీఖు 11వ నెల 2025 సంవత్సరం శనివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అన్న పేరు అయితే పైన ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండ్. ఒకవేళ పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి, అన్న తగ్గింపు ధర అయితే ఇస్తారు. వీడియో చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేశారంటే పూల రేట్ అయితే మీకు అర్థం కాదు. ఏ పూలు ఏం రేట్ అనేది మీకు క్లారిటీ వస్తుంది. మీరు కొత్తగా చూసారంటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టారంటే ఇంకా 10 మంది రైతులకి, సబ్స్క్రైబర్స్కి షేర్ అవుతుంది, దానివల్ల ఉపయోగం అయితే ఉంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. బంతి పూలల్లో రెడ్ బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. బంతి పూలల్లో ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 160 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 130 రూపాయలు. చామంతుల్లో ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 160 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 130 రూపాయలు. చామంతుల్లో పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 80 రూపాయలు. చామంతుల్లో చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 80 రూపాయలు. రోజాలలో ఆర్కస్ వి రోజా కిలో 180 రూపాయలు. మెరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో 160 రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 200. లిల్లీ పూలు కిలో 80 రూపాయలు. కాకడాలు కిలో 450 రూపాయలు. కనకాంబరాలు కిలో 1000 రూపాయలు. సన్నజాజులు కిలో 700 రూపాయలు. పేపర్ ఎల్లో పూర్ణిమ నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 80 రూపాయలు. ఇంకా ఆకుల్లో పన్నీరాకు కిలో 100 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. సేమ్ నిన్నట్లాగానే ఉన్నాయి బంతి పూలు అయితే.